Hi, welcome to View Point. తాజాగా వచ్చిన రెండు సర్వేలు పవన్ కళ్యాణ్ కలను నిజం చేయబోతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు 98% స్ట్రైక్ రేట్ అంటున్నారు, అది 100% స్ట్రైక్ రేట్ కాబోతోంది. తాజాగా ABP C voter opinion poll release అయింది. అలాగే న్యూస్ ఎక్స్ ఒపీనియన్ పోల్ కూడా రిలీజ్ అయింది. జాతీయ స్థాయిలో రిలీజ్ అయిన ఈ ఒపీనియన్ పోల్స్ ముఖ్యంగా పార్లమెంటు స్థానాల గురించి వీళ్ళు సర్వే చేయడం జరిగింది. ఈ పార్లమెంటు స్థానాల్లో వీళ్ళు సర్వే చేసిన ప్రకారం ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్లో విజయదుందుభి మోగిస్తోంది. అయితే ఇక్కడ వాస్తవానికి తెలుగుదేశం పార్టీ 17 సీట్లు తీసుకుంది. అలాగే ఎన్డీఏలో భాగస్వామి అయిన బీజేపీకి 6 స్థానాలు ఇవ్వటం జరిగింది. మిగతా 2 స్థానాలు జనసేన పార్టీ తీసుకుంది. ఒక స్థానం, నిజం చెప్పాలంటే ఒక స్థానం అనవసరంగా బీజేపీకి త్యాగం చేసిందేమో జనసేన అనుకోవాలి. ఎందుకంటే ఇవాళ 2 స్థానాల్లో కాకినాడ, మచిలీపట్నంలో జనసేన పోటీ చేస్తుంది. 2 స్థానాలు జనసేన గెలవబోతోంది అని చెప్పేసి ఈ 2 సర్వేలు చెప్తూ ఉన్నాయి. అయితే బీజేపీ మాత్రం 6 స్థానాలకు గాను 4 కోల్పోయి 2 గెలుస్తుంది అని చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ స్ట్రైక్ రేటు కూడా చాలా అమోఘంగా ఉందని చెప్పాలి. 17 స్థానాలకు గాను 14 స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలుచుకోబోతోందని న్యూస్ ఎక్స్ ఒపీనియన్ పోల్ చెప్తోంది. ఓవరాల్గా చూస్తే బీజేపీకి 2, జనసేనకు 2, తెలుగుదేశం పార్టీకి 14, అంటే 18 స్థానాలు ఎన్డీఏకి రాబోతున్నాయనేది న్యూస్ ఎక్స్ చెప్తున్న విశ్లేషణ. అలాగే వైసీపీకి 7 స్థానాలు మాత్రమే పరిమితం కాబోతోంది వైసీపీ. తద్వారా అదే మనకు శాసనసభ ఎన్నికల్లో కూడా ప్రతిఫలించబోతోంది. సహజంగా ఒకేసారి జరుగుతున్న ఎన్నికలకు ఇటు లోక్సభ ఏ రకంగా లోక్సభ ఉంటుందో అలాగే శాసనసభ కూడా ఉంటుంది. శాసనసభను అనుసరించే లోక్సభ కూడా ఉంటుంది. సహజంగా కొన్ని కొన్ని ఎక్కడో 1 2 ఒక ప్రత్యేకమైన కారణాల రీత్యా క్రాస్ ఓటింగ్ జరగచ్చు, కానీ సహజంగా చూస్తే కనుక క్రాస్ ఓటింగ్ జరిగే అవకాశం లేదు. ఇక్కడ ఆ క్రాస్ ఓటింగ్ ఎక్కడో కొన్ని చోట్ల మాత్రం జరిగే అవకాశం ఉంది, అది బీజేపీ స్థానాల్లోనే అని చెప్పుకోవచ్చు. బీజేపీకి 6 స్థానాలు ఇస్తే 2 స్థానాల్లోనే బీజేపీ గెలుస్తుంది అంటున్నారు. సో మిగతా 4 చోట్ల తెలుగుదేశం లేదా జనసేనకి వేసే చోట్ల కూడా బహుశా బీజేపీకి ఎంపీ స్థానానికి వేయకపోవచ్చు అని మనం విశ్లేషణ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ దారుణంగా పడిపోయిందని చెప్పాలి. 22 స్థానాల నుంచి ఏకంగా మొత్తం 22 స్థానాల నుంచి ఏకంగా దాదాపుగా 3, 10, 13, 15 స్థానాలు కోల్పోతోంది వైసీపీ. 15 స్థానాలు వైసీపీ కోల్పోతోంది. తెలుగుదేశం పార్టీ దాదాపు 11 స్థానాలు గెయిన్ అవుతోంది. జనసేన పార్టీ 2 స్థానాలు గెయిన్ అవుతోంది. బీజేపీ మరో 2 స్థానాలు గెయిన్ అవుతోంది. సో ఈ రకంగా చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం అయితే చాలా స్పష్టంగా కనపడుతోంది, రాబోయేది కూటమి ప్రభుత్వమే అని. అలాగే ఏబీపీ సి ఓటర్ సర్వే కూడా ఒకసారి చూద్దాం. ఏబీపీ సి ఓటర్ సర్వేలో ఎన్డీఏ 20 స్థానాలు కైవసం చేసుకోబోతోందని చెప్తున్నారు. కేవలం 5 స్థానాలకు మాత్రమే వైసీపీ పరిమితం కాబోతోందని చెప్తున్నారు. ఓటింగ్ శాతం కూడా గణనీయంగా పెంచుకోగలుగుతున్నారు. 46.7% ఓటింగ్ రాబోతోంది ఎన్డీఏ కూటమికి. అలాగే వైసీపీకి ఇంతకుముందు 51% ఓటింగ్ ఉన్న వైసీపీ ఈసారి చాలా దారుణంగా పడిపోయింది. ఒక 12% ఓటింగ్ పడిపోబోతోంది, 39%కి పరిమితం కాబోతోంది వైసీపీ అని చెప్తా ఉన్నారు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ 1.9% ఓట్, అంటే ఓట్ షేర్ అయితే స్వల్పంగా కాంగ్రెస్ పార్టీది పెరుగుతోంది, కానీ ఏ సీటు కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం లేదు అని రెండు సర్వేలు కూడా చెప్తున్నాయి. ఇక్కడ ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది వైఎస్ షర్మిల గురించి. ఇక్కడ కడపలో వైఎస్ షర్మిల పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి అవినాష్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అవినాష్ రెడ్డిని ఓడించాలని చెప్పి ప్రధానంగా కంకణం కట్టుకొని అక్కా చెల్లెళ్ళు ఇద్దరు కూడా సునీత గారు అలాగే షర్మిల గారు తిరుగుతున్న పరిస్థితుల్లో ఇక్కడ వీళ్ళిద్దరు కొట్టుకోవడం వల్ల ఇది తెలుగుదేశం పార్టీకి లాభించే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూడా గెలిచే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. ఓవరాల్గా చూస్తే కనుక న్యూస్ ఎక్స్ సర్వేలో ఉన్న 7 స్థానాలు ఇచ్చారు, కానీ ఏబీపీ సి ఓటర్ సర్వేలో మాత్రం 5 స్థానాలకే పరిమితమైంది. అంటే బహుశా నాకు తెలిసి బీజేపీకి మరొక స్థానం పెరగచ్చు ఏబీపీ సి ఓటర్ ప్రకారం అని మనం అనుకోవచ్చు. అలాగే తెలుగుదేశం పార్టీకి మరొక స్థానం కూడా పెరిగే అవకాశం ఉంది. ఏదేమైనా జనసేన పార్టీ 100% స్ట్రైక్ రేట్ తోటి రెండింట్లో 2 గెలిచే అవకాశం ఉంది. వాస్తవానికి అనకాపల్లి ఇచ్చుంటే 3 స్థానాలు జనసేన ఖాతాలో ఉండేవి, కానీ ఇవాళ ఉన్న స్థితిలో జనసేన త్యాగం చేయడం వల్ల ఒక స్థానం కోల్పోయింది, గెలిచే స్థానం కోల్పోయింది అనుకోవచ్చు. ఏదేమైనా 2 స్థానాలతో పార్లమెంట్లో అడుగుపెట్టడం అంటే మాటలు కాదు. 1980లో బీజేపీ ఈరోజు అధికారంలో అప్రతిహితంగా అధికారంలో కొనసాగుతున్న బీజేపీ తన ప్రయాణాన్ని 2 స్థానాలతోనే ప్రారంభించిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అలాంటి ప్రయాణమే ఇవాళ జనసేన పార్టీది కాబోతోంది.